కానీ ఇంకొక పక్క కేసీఆర్ ఏమో అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఆయన స్టేట్మెంట్లు ఇస్తున్నారు కదా.
అది ఓన్లీ చిట్ చాట్ కానీ మన దాకా రాలేదు కదా.
ఎస్.
అది ఓన్లీ జరిగిన చిట్ చాట్, అది బయటికి రాలేదు కదా కేసీఆర్ అట్లా అంటుండని చెప్పేసి. విషయం ఏంటంటే ఇక్కడ ఓన్లీ ఒక పొలిటికల్ స్టంట్ స్ట్రాటజీగా నడుస్తూ ఉంది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ 1,00,000 కోట్లు కక్కించమని చెప్పండి. ఆ 1,00,000 కోట్లు ఇచ్చి మీరు అన్న 6 గ్యారెంటీలు అమలు చేయండి, మళ్ళీ అధికారంలోకి రండి. మీరు ప్రజలకు మంచి చేసి, ప్రజలకు మంచి చేయకపోతే మిమ్మల్ని నిలబెట్టాలో ఆడబెడతారు. ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటున్నాం. ఎంతసేపు మేము ప్రతిపక్షంలో మా బీజేపీ ఏమంటది, పేద ప్రజానీకానికి అనుకున్నట్టు అమలు చేయాలనేది, చెప్పింది చెప్పినట్టు అమలు చేయాలనేది అదే భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం. మీరు చెప్పింది చెప్పినట్టు చేయట్లేరు కాబట్టి మేము కొట్లాడుతున్నాం మీతోని. మీరు చెప్పింది చెప్పినట్టు చేస్తే మేము శభాష్ అంటాం కదా. సరే, మీరు అన్నటువంటి బస్సు ఫ్రీ అన్నారు, మేము దాన్ని హర్షిస్తున్నాం కదా. కానీ ఆటో డ్రైవర్లకు చేసిన అన్యాయంకి మీరు ఏం చేస్తున్నారు? ఆటో డ్రైవర్లకు చేసినటువంటి అన్యాయము ఈరోజు ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు ఇస్తున్నారు.
12,000 ఇస్తామన్నారు సంవత్సరానికి.
అందులో కూడా రెడ్డి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఇస్తలేరు తెలుసా? అందులో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎక్కువ ఆటో డ్రైవర్ పని చేసుకుంటారు కాబట్టి ఏ ఇయ్యకుండా ఏం కాదని చెప్పి ఆలోచన.
అంటే ఆర్థికంగా కూడా ఇప్పుడు తెలంగాణ పరిస్థితి బాలేదు అని అంటున్నారు కదా ఒక పక్క.
ఒకటేమా, ఇప్పుడు నువ్వు రాజుగా వ్యవహరిస్తున్నావు. రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ వద్దన్నా కాదన్నా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఆయనే రాజు, సీఎం, ముఖ్యమంత్రి గారు. ఆర్థికంగా ఉందా లేదా అనేది నీకు పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నప్పుడే ఇలాంటి హామీలన్నీ అమలు చేయాల్సిన అవసరం ఉంది. నువ్వు హామీలన్నీ చెప్పి ప్రచారం చేసుకొని రాజ్యాన్ని కైవసం చేసుకొని ఇప్పుడు నాతో కాదంటే దిగిపోవాలి కదా. ఆర్థికంగా లేను లేను అంటే ఎందుకు మరి? లేనప్పుడు దిగిపో. నువ్వు ఏమనుకొని వచ్చినావు? నువ్వు లంక బిందెలు ఉన్నాయని అనుకొని వచ్చినాను ఆయనే అన్నాడు స్వయంగా. లంక బిందెలు లేవు, మరి లేవన్నప్పుడు నువ్వు ఇంకోరికి ఇచ్చేయి. తొవ్వి కష్టపడి మళ్ళీ పైకి తీసుకొచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు తెలివితోని. ఇప్పుడు నువ్వు లంక బిందెలను గమనించుకొని వచ్చినావు కాబట్టి నీ యాటిట్యూడ్ అలాగే ఉంటుంది, నీ ఆలోచన అదే విధంగా ఉంటుంది, నీ క్రియేటివిటీ అంతే. అదే వేరే వాళ్ళు నడిపించే వాళ్ళు నడిపిస్తారు, నువ్వు జరిగిపో అక్కడి నుంచి. మా బీసీలకు అవకాశమే, మా బీసీలో ఒకరు ముఖ్యమంత్రిని చేయి. ఈరోజు ఒక బీసీ ప్రధానమంత్రి అవ్వడం వల్ల దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ 11వ స్థానం నుంచి 3వ స్థానానికి ఎగబాకింది ఒక బీసీ ప్రధానమంత్రి అవ్వడం వల్ల. ఈరోజు మొత్తం భారతదేశంలో, ప్రపంచం మొత్తంలో ఎవరు మంచి నాయకుడు అంటే 70% నరేంద్ర మోడీ గారికి వచ్చింది. భారతదేశం ప్రపంచం మొత్తంలో మొదటి స్థానం కైవసం చేసుకోండి ఒక బీసీ బిడ్డ కాబట్టి. ఈరోజు స్థితి 256 స్కీములు ఈరోజు అమలు చేస్తూ ఉన్నాం. ఎవరి కోసము? బీసీ బిడ్డ ప్రధానమంత్రి అయింది కాబట్టి ఈ వర్గాలకి ఇవి ఇవ్వాలని చెప్పి నరేంద్ర మోడీ గారు 256 స్కీములు అమలు చేస్తూ ఉన్నారు ఈరోజు. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆకలి వంట అక్కడ కింది నుంచి వచ్చిన వాళ్ళకి ఈ వ్యవస్థ అర్థమవుతుంది. అనుకోకుండా వచ్చి పీఠం మీద కూర్చుంటే ఏమైతుంది చెప్పండి?
రేవంత్ రెడ్డి గారు సడన్ గా అయితే రాలేదు కదా, ఆయన కూడా కింది నుంచి వచ్చిన వాళ్ళే కదా.
ఎక్కడ ఏం కష్టం చేసి వచ్చిండమ్మా? తెలంగాణ ఉద్యమం చేసిండా, లేకపోతే ఏమైనా ఎమ్మెల్యే అయిండా, లేకపోతే ఏమైనా మంత్రిగా పనిచేసిండా, ఏం చేసిండా ఆయన? కష్టం చేసినట్టు కనిపించింది చెప్పండి. తెలంగాణ రాష్ట్రంలో ఆయన యొక్క ఇంపార్టెన్స్ ఏంది? నో తెలంగాణ నై తెలంగాణ అన్న వాళ్ళు వాళ్ళంతా జై తెలుగుదేశం అనుకుంటూ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటూ నో తెలంగాణ అన్న వాళ్ళు నై తెలంగాణ అన్న వాళ్ళు వాళ్ళంతా, లాఠీలు పట్టుకున్న వాళ్ళు వాళ్ళంతా. వాళ్ళ తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ పార్టిసిపేషన్ ఏం చెప్పండి? తెలంగాణ ఉద్యమకారుడి మీద రైఫిల్ పట్టుకొని బెదిరించినటువంటి వ్యక్తి వీళ్ళ తెలంగాణ గురించి మాట్లాడేది. ఇప్పటివరకు రేవంత్ రెడ్డి గారు జై తెలంగాణ అన్నారు ఇప్పటివరకు కూడా. ఏంటది? ఆయన పార్టిసిపేషన్ ఎంతో అర్థం అవ్వట్లేదా? నేను ఒకటే చెప్తా ఉన్నాను, పీసీ ఘోష్ కమిషన్ గారు నిజంగా అసలు ఎంత డబ్బు అవినీతి జరిగిందనేది చెప్తేనే దానికి అథెంటికేట్ రిపోర్ట్ అని నేను అనుకుంటాను.